హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో దోసకాయ మసాలా కూరని చూపిస్తున్నానండి. ఈ కూర చాలా టేస్టీగా ఉంటుందండి. మసాలా కూరలంటే ఇష్టపడే వారికి బాగా నచ్చుతుంది. ముందుగా మసాలా కోసం ప్యాన్లోకి 2 స్పూన్ల ధనియాలు, 1 స్పూను జీలకర్ర, ఒక 3 వెల్లుల్లి వేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక 2 స్పూన్ల వరకు నువ్వులు వేసుకోవాలి. ఆ ప్యాన్ వేడికే నువ్వులు వేగడం సరిపోతాయండి. ఇప్పుడు ఇవన్నీ బాగా వేగి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. వేడి మీద వేసినట్లయితే నువ్వుల నుంచి ఆయిల్ వచ్చి ముద్ద కట్టినట్టుగా అయిపోతాయండి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి వేసుకుని ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు ఎండు కొబ్బరి పొడిని వేసుకోవాలి. ఎండు కొబ్బరి వేయడం వలన కమ్మగా రుచి చాలా బాగుంటుంది. ఈ విధంగా పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కూరకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. మసాలా కూరలకి ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఇప్పుడు ఇందులోకి అర స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర, 2 ఎండుమిర్చి వేసుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, 2 రెమ్మల కరివేపాకు, చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగు, ఒక 4 ఉల్లిపాయలను తీసుకున్నానండి, వేసుకుని ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూను పసుపు, రుచికి తగినంత సాల్టు, 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ నేను కూర మొత్తానికి వేసేసానండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా మగ్గిన తర్వాత ఇందులోకి కొంచెం పెద్ద సైజుగానే దోసకాయ ముక్కల్ని కట్ చేసుకోవాలండి. మరీ చిన్న సైజుగా అయితే కూర ఉడికేటప్పటికి ముద్ద కట్టినట్టుగా అయిపోతుంది. ఈ విధంగా మీడియం సైజుగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు వేసుకోవాలి. దోసకాయ నేను హాఫ్ కేజీ తీసుకున్నానండి. దోసకాయని కట్ చేసేటప్పుడు తిని చూసి చేదుందో లేదో చెక్ చేసుకోవాలండి. కొన్ని కొన్ని దోసకాయలు చేదు ఉంటాయి. ఈ విధంగా కూరంతా బాగా దగ్గరగా మగ్గిపోవాలండి. మూత పెట్టినట్లయితే ఎక్కువ వాటర్ వస్తుంది, అందువల్ల మూత పెట్టకుండా మగ్గించుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ చేసి పెట్టుకున్న పొడి వేసుకుని ఒక అర స్పూను లేదంటే పావు స్పూను వరకు గరం మసాలా, రుచికి తగినంత కారం వేసుకుని చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, 2 రెమ్మల కరివేపాకు తరుగు వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. గరం మసాలా అనేది ఆప్షనల్ అండి, కావాలనుకుంటే వేసుకోవచ్చు. ఇప్పుడు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మీకు గ్రేవీ లాగా కావాలనుకుంటే వాటర్ వేసుకుని మూత పెట్టుకుని మగ్గించుకుంటే గ్రేవీ లాగా వస్తుందండి. లేదంటే ఈ విధంగా డ్రైగా ఉంటుంది. అన్నంలోకి కలుపుకొని తినడానికి చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా, ఎంతో సింపుల్గా దోసకాయ మసాలా కూరని ఏ విధంగా ప్రిపేర్ చేసామో ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఎప్పుడు చేసే దోసకాయలతోటి నార్మల్ రెసిపీస్ కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. చపాతీలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. Thank you.